ఓం యస్య వాతః ప్రాణాపానౌ చక్షురంగిరసో అభవన్ దిశో యశ్చక్రే ప్రజ్ఞానిస్తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః.
అయితే ఇక్కడ గ్రహించాల్సింది ఏమిటంటే, అప్పుడప్పుడు ప్రతిసారి మనం అప్పుడప్పుడు చెప్పుకుంటూ ఉంటాం ఏమిటంటే, వేదాలు చదవండి, చదివించండి, వినండి, వినిపించండి అని చెప్తూ ఉంటాం కదా. దానికి ప్రమాణం ఏది? దానికి ప్రమాణం ఏదండి? అయ్యా ప్రసాదరావు గారు, వేదాలు చదవండి, చదివించండి, వినండి, వినిపించండి అని అంటూ ఉంటాం కదా, దానికి ప్రమాణం ఏమిటి? Mike sir.
సుమారుగా ఈ మంత్రంలో అదే అర్థం వస్తుంది మహాశయ.
రైట్. స్వయంగా సాక్షాత్తు సృష్టికర్త జగత్పిత పరమేశ్వరుడే వేదాలను చదవండి, వేదాలను చదివించండి, వినండి, వినిపించండి. మీరు సమాహోరములు అంటే ఎక్కడెక్కడైతే మీరు సభలు పెట్టుకుని కలుస్తూ ఉంటుంటారో ఆ సభలలో వేదాల గురించి చెప్పండి అని సాక్షాత్తు సృష్టికర్త పరమాత్మ చెప్తే, సభలలో ఎక్కడైనా వేదాలు ఈ ప్రవచనకాలు చెప్తున్నారా అండి? అంటే ఎలాగంటే మళ్ళీ ఇంకో రకంగా అర్థం చేసుకోకండి, పురాణాలు చెప్తున్నాం కదా అంటారు. పురాణములు కాదు కావాల్సింది ఇక్కడ, ప్రత్యేకించి పరమాత్మ వేదాలు చెప్పాడు. వేదాలు ఉన్నప్పుడు ఇప్పుడు చెప్పబడే పురాణాలు ఏమి లేవు అక్కడ. పురాణాలు అవన్నీ తర్వాత మళ్ళీ మార్చుకుంటూ ఈ విద్వాంసులు పండితుల దగ్గర నుంచి వచ్చాయి. మీకు పురాణములు అనేటటువంటివి కాంట్రవర్సీస్గా కనబడుతున్నది. ఒక ఆధ్యాత్మిక సంస్థ ఒక ఆధ్యాత్మిక సంస్థ పాశ్చాత్యపు ఆధ్యాత్మిక సంస్థలు ఈ మధ్యన విభేదాలు కనబడుతుంటుంటాయి. ఈ పురాణాలు తీసుకున్నా, అటు పాశ్చాత్యపు మతముల తాలూకా గ్రంథాలని మత గ్రంథాలను తీసుకున్నా విభేదాలు కనబడుతుంటే యాక్సెప్ట్ చేయలేకపోతుంటారు. అటు పాశ్చాత్యపు మతములు కానీ ఇటు మన యొక్క భారతదేశంలో వచ్చినటువంటి గ్ర మత స్థాపకులు కానీ ఎవరెవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా వేదం దగ్గరికి వస్తే మాత్రం ఎవరు మాట్లాడలేకపోతారు. ఈ పాశ్చాత్యపు మతస్థులు మీ యొక్క పురాణాలలో లాగున్నవి, అక్కడ ఎలాగున్నవి, ఇక్కడ ఎలాగున్నవి వేలు పెట్టి చూపిస్తున్నారు. వీళ్ళొచ్చి వాళ్ళ మత గ్రంథాల మీద వేలు పెట్టి వీళ్ళు చూపిస్తున్నారు. వాళ్ళు వీళ్ళు కలిపి వేదాలు ముసుగేసుకొని వేదాల గురించి మళ్ళీ చెప్తున్నారు.
చూసారా? కాబట్టి ఈ మత స్థాపకులు అంటే మనుషులు చెప్పిన గ్రంథములు కావచ్చు, లేదా పాశ్చాత్యపు మతముల యొక్క గ్రంథములు కావచ్చు. పాశ్చాత్యపు మతముల యొక్క గ్రంథములలో అవి సందేశం పంపించారంటారు, గాబ్రియల్ ద్వారా, దేవదూత ద్వారా సందేశం పంపించారంటారు. కానీ ఇక్కడికి వేద మన భారతదేశంలో వేద వాంగ్మయం దగ్గరికి వచ్చినప్పటికీ no question of any mediumship. ఇక్కడ ఎవరు మీడియం మధ్యన వచ్చి మధ్యవర్తులు లేరు, ఏ దేవదూతలు కానీ ఎవరు కానీ లేరు ఈ సందేశ పరమాత్మ సందేశాలు ఇవ్వడానికి. స్వయముగా పరమాత్మయే మహర్షులకు వేదాలు చెప్పారు, నాలుగు వేదాలు. ఇందులో కాంట్రవర్సీస్ లేవు. అందుకనే వేదాలు చదవండి, వేదాలు వినండి, వేదాలు చదివించండి, వేదాలను వినిపించండి అని చెప్తున్నారు. మీకు ఒక చిన్న విషయం చెప్తాను, అర్థం చేసుకోండి. బ్రహ్మజ్ఞానం ఇది. మన మైండ్లోనూ అన్నీ ఫిక్సప్ అయిపోయి చేరిపోయాయి, చేరిపోయి గందరగోళంగా ఉంది ఈ బ్రె మనస్సు అనేటటువంటి దానిలో గదిలో. ఇప్పుడు ఆ కరెక్టే, వేదాలను చదవండి, చదివించండి, వినండి, వినిపించండి. ఋతం సత్యం. ఇక ఋతం వచ్చింది. ఋతం అంటే అర్థం ఏమిటి? సత్యం అన్నమాట. రుక్కులు వేదాలు, వేదాలు సత్యం అన్నమాట. వేదాలలో కాంట్రవర్సీస్ ఉండవు, అందుగురించి వేదాలు చదవాలి. మరి వేదాలు ఎవరు చెప్పారు? సాక్షాత్తు సృష్టికర్త పరమాత్మ చెప్పాడు. ఓకే, ఇక్కడ ఒప్పుకుందాం. మరి పాశ్చాత్య మతముల దగ్గరికి వెళ్తే అవెవరు చెప్పారు? వాళ్ళకి అద్వితీయుడు మహోన్నతుడు అని చెప్పబడేటటువంటి సృష్టికర్త అక్కడ చెప్పారు అని చెప్తున్నారు. బైబిల్ కావచ్చు, ఖురాన్ కావచ్చు, సృష్టికర్త చెప్పాడు అని అంటున్నారు అక్కడ. ఓకే, ఒప్పుకుందాం. కొంచెం రెండింటిని కంపేర్ చేస్తాను చూడండి ప్రేక్షక మహాశయులు. భారతదేశంలో వేదాలను మించినటువంటి పవిత్ర గ్రంథములు ఇంకెక్కడ ఏమీ లేవు. అంతే మరి, కావాలంటే తీయండి బయటికి. సరే, ఇప్పుడు ఖురాన్లో చూద్దాం. అన్న నిసా నాలుగు, అన్న నిసా అందులో ఒకటి. అల్లాగా చెప్పబడేటటువంటి వారు సృష్టి క్రమం దగ్గరికి వెళ్ళి సృష్టిని ఉద్భవించి చేయించినప్పుడు ఒక ప్రాణిని సృష్టించాడు. ఆ ప్రాణికి జత కావాలని ఆ ప్రాణి నుండి ఇంకొక ప్రాణిని సృష్టించాడు. జంట అయ్యారు. ఆ జంట ద్వారా పురుషులను స్త్రీలను వ్యాప్తి చేశారు అని అక్కడ చెప్తుంది.
ఒప్పుకుందాం. బైబిల్ తీసుకుందాం. బైబిల్ తీసుకుంటే ఒకటో అధ్యాయంలో ఈ వీటిల్లోనూ మొట్టమొదట యెహోవా అద్వితీయుడు, అక్కడ అల్లా అయ్యారు, ఇక్కడ యెహోవా అని చెప్తున్నారు వీళ్ళు. యెహోవా అనేటటువంటి వారు ఏం చేశారు? ఒక మట్టిని తీసి దాన్ని ఊది ఓ మానవ రూపాన్ని తనలాగే తన రూపమున నరుని సృష్టించెదను. అంటే తనలాగే తన రూపమున నరుని అంటే ఇక్కడ తన రూపము ప్రత్యేకించి నరుడు రూపమే అయిపోయింది కదా. ఇక్కడ ఈ విధంగా కనబడుతుంది. తనలాగే తన పోలికన నరుని సృష్టించిన రూపాన్ని సృష్టించాడు. ఆ రూపంకి మత్తు కల్పించి పక్కటెముకి తీసేసి దాని నుంచి ఒక స్త్రీని సృష్టించాడు అని చెప్తున్నారు ఇక్కడ. మరి వాళ్ళకి పేర్లు ఆడమని నీవు, ఆదాము అవ్వ అని చెప్తున్నారు. వీళ్ళ జంట యొక్క సంతానమే వ్యాప్తమయ్యిందని చెప్తున్నారు. అంటే వీళ్ళ జంట ఇక్కడ భార్యాభర్తలు అయ్యారు వీళ్ళు. మరి ఖురాన్లో చెప్పిన విధానంతో భార్యాభర్తలు అయ్యారు. మరి ఈ భార్యాభర్తలకు పుట్టినటువంటి పిల్లలు పరస్పరంలో అన్నా చెల్లెలు లేకపోతే అక్క తమ్ముడు అవుతారు. అక్క తమ్ముడు, అన్నా చెల్లెలు వీళ్ళ సంయోగము ద్వారా, వీళ్ళ యొక్క కలయిక ద్వారా మన సృష్టి ఉద్భవించింది, అలాగ ప్రారంభమయ్యింది అని బైబిల్లో చెప్పిన అంతే, ఖురాన్లో చెప్పిన అంతే. మరంటే మనమందరం పరస్పరంలో అన్న చెల్లెళ్ళకి పుట్టినటువంటి వాళ్ళమా? ఏమిటండి అయ్యా ప్రసాదరావు గారు దీనికి ఏమంటారండి?
మించిన దుర్మార్గం మరొకటి ఉండదంటాను.
మనందరం అన్న చెల్లెళ్ళు సంతానమా? మరి ఆడేటప్పుడు ఈయన కానీ ఏమని పిలాలి, ఆడమని ఈయన ఏమని పిలాలి? ఇక్కడ ఇది ఎవరు చెప్పారు? ఈ సృష్టిని ఎవరు రచించారు అంటే అక్కడ చెప్పబడే అల్లా రచించాడు సృష్టిని ఖురాన్లో, బైబిల్లోని వచ్చి యెహోవా చెప్పాడు. అంటే దీనిని సాంస్కృతిక భాషలో మ్లేచ్ఛ సంతతి అంటారు. ఏమంటారు? మ్లేచ్ఛ సంతతి. ఎందుకంటే తల్లిదా భార్యాభర్తలకు పుట్టిన వాళ్ళు అన్న అక్క చెల్లెళ్ళు, అక్క తమ్ముడు, లేకపోతే అన్న చెల్లి, ఖురాన్లో కావచ్చు, ఇక్కడ కావచ్చు, బైబిల్లో కావచ్చు. మరి వాళ్ళిద్దరికే పుట్టినటువంటి వాడు పరస్పరంలో ఏమని పిలుచుకుంటారు? మీకు తెలియాలి కదా. ఆడమని నేను ఏమని పిలుస్తారు, మరి వీళ్ళని ఏమని పిలుస్తారు? అంత గందరగోళమే. అందుకే దానికి స్వస్తి పలకండి. అదే వేదం దగ్గరకు వద్దాం. వేదం దగ్గరకు వస్తే ఋగ్వేదం పది పద్ పదవ మండలము పద్దెనిమిదవ సూక్తము పదవ మంత్రం నుంచి కనబడుతుంది మీకు.
తర్వాత పది ఎనభై రెండు ఒకటిలో కనబడుతుంది, యజుర్వేదంలో మళ్ళీ కనబడుతుంది, ఋగ్వేదంలో కనబడుతుంది. వేలాది మంది యువతీ యువకులను ఈ భూమి మనకి తల్లి, తల్లి గర్భములో బిడ్డ ఏ విధంగా అయితే పెరుగుతుందో అదే విధముగా ఈ భూమి ప్రకృతి అనేటటువంటి ప్రకృతిలో భూమి గర్భములో మనము పెరుగుతాం. ఈ భూమి గర్భములోనే పరమాత్మ శరీరములను రచన చేస్తాడు. వేలాది మంది యువతీ యువకులు వీళ్ళు భూమి మీద రావడానికి ముందుగా వీళ్ళ జీవనయాత్ర సాగడానికి ఈ భూమి మీద సకల వనరులను సృష్టిస్తాడు. ఆక్సిజన్ కావచ్చు, ఆహార పదార్థాలు కావచ్చు, లేకపోతే జలం, ఇవన్నీ ఇవన్నీ రచన అయిన తర్వాతనే వేలాది మంది యువతీ యువకులు భూగర్భం నుంచి పెగల్చుకొని బయటకు వస్తారు. ఇవన్నీ ఇప్పుడు మీకు చెప్పిన సిస్టంలో కనబడతాయి వేదాలలో. ఇక్కడ అక్రమ సంతానం కాదు, ఒక తల్లికి ఒక తండ్రికి పుట్టిన వాళ్ళం కాదు మనము. ఈ తల్లిదండ్రులు పుట్టిన వాళ్ళ తర్వాత మళ్ళా ఆ అన్నయ్య చెల్లెలు, అన్నయ్య చెల్లెలు సంగమిస్తే పుట్టినటువంటి వాళ్ళం కాదు మనము. అందుకనే వేదాలు చదవండి, చదివించండి, వినండి, వినిపించండి, సభలలో దీన్ని చెప్పండి అని పరమాత్మ చెప్తున్నాడు. పరమాత్మ చెప్పిన గ్రంథము వేదము. దిక్కుమాలినటువంటిది మరి అనకూడదు, మరి ఇంకేమనాలో నాకు అర్థం కావటం లేదు. కొన్ని ఆధ్యాత్మిక సంస్థలు అల్లా అన్న దేవుడే పరమాత్మయే, యెహోవా అన్న పరమాత్మయే, అల్లా నా పేరు అల్లా, నా పేరే యెహోవా, నా నేనే పరమాత్మ అని వీళ్ళ తలక అవిద్యను చొప్పించి ప్రజలని గందరగోళంలో పడేస్తున్నారు. అందుకనే వేదాలు చదవండి, వేదాలు చదివించండి, వేదాలను వినండి, వినిపించండి. ఎవరికి బుద్ధులకు తోచినటువంటి జ్ఞానాన్ని, ఎవరు మతులకు తోచినటువంటి జ్ఞానాన్ని ఇవి అవి ఇవి అన్ని కలిపేసేసుకొని వాళ్ళు మహా పెద్ద విద్వాంసులాగా, పండితులాగా, జ్ఞానులలాగా ఈ శాస్త్రాలు, ఈ జ్ఞానాలు కొన్ని పుస్తకాలు రాసేసి మన మధ్యకి చొప్పించి పడేసారు. ఇవైనా వేద ప్రమాణాలతో కరెక్ట్గా ఉన్నవా అని ఎవరైనా పరిశీలిస్తే కనబడవు. అక్కడ అలాగుంది, ఇక్కడ అలాగుంది, ఇక్కడ అలాగుంది, అవన్నీ వేదాలే వేదాలే చెప్పుకొచ్చారు అని వీళ్ళ తలక అవిద్యతతో అమాయక ప్రజలు మోసం చేస్తున్నారు. వీళ్ళ పెద్ద గొప్ప జ్ఞానులైపోయినట్టు వీళ్ళ పేర్లు కూడా తగిలించేసేసుకుంటున్నారు. బ్రహ్మశ్రీలు, బ్రహ్మజ్ఞానులని. ఏమిటి బ్రహ్మశ్రీలు, ఏమిటి బ్రహ్మజ్ఞానులు? వేదాలలోనైనా బయటకు వస్తున్నావా? ఇవన్నీ ఖండన మండలం జరగండి. అందుకనే వేదాలు చదవండి, వేద ప్రమాణములతో నా జ్ఞానాన్ని స్వీకరించండి. అప్పుడు మీలో నా విద్య పోతుంది.
ఆ అవిద్య పోతుంది. సత్ప్రమాణములతో కూడినటువంటి సద్గ్రంథ పఠన చేయండి, స్వాధ్యాయనం చేయండి. మహర్షులు చెప్పారు జ్ఞానం, వేదాలకి భాష్యం చెప్పారు, వ్యాఖ్యానాలు చేశారు, అవి చదవండి. మూఢ విశ్వాసాలు, మూఢాచారాలు, ఈ సెక్యులర్ పాయింట్స్ చెప్పినటువంటి అందరూ ఒకటే. ఎవరిని ఆరాధించినా దేవదేవుడైనటువంటి దేవుడికే ఆ పరమాత్మే చెందుతుంది. ఇలాంటి పనికి మాలిన స్లోగన్స్ చెప్పేసి ప్రజలను వంచితం చేసేస్తున్నారు. అల్లా అన్న పరమాత్మే, యెహోవా అన్న పరమాత్మే అని చెప్పేస్తున్నారు. ఈ అల్లా చరిత్ర ఖురాన్ తీస్తే కనబడుతుంది, యెహోవా చరిత్ర బైబిల్ తీస్తే కనబడుతుంది, పరమాత్మ చరిత్ర వేదాలు చూస్తే కనబడుతుంది. మరి చరిత్ర ప్రమాణాలుగా మూడు ఒకలాగా ఉన్నవా? ఏమిటండి ఈ జ్ఞానం ప్రజల మధ్యకి ఎవరు చెప్తున్నారండి? మీరు మీ ఖురాన్లో ఉన్నవి, మీ బైబిల్లో ఉన్నవి మీ దేశాల్లో చెప్పుకోండి. మొన్న మధ్యన షఫీని ఎవరు సిగ్నేచర్ ఆ మహేంద్రను ఇద్దరు డిస్కషన్లోనూ ఖురాన్లోనూ గాయత్రి మంత్రం ఉందన్నాడు ఆయన. ఖురాన్ ఎప్పుడు వచ్చింది, ఈ వేదాలు ఎప్పుడు వచ్చాయి? యజుర్వేదంలో గాయత్రి మంత్రం కనబడుతుంది, ఋగ్వేదంలో గాయత్రి మంత్రం కనబడుతుంది, ఇవి ఎప్పుడు వచ్చాయి? ఖురాన్లో గాయత్రి మంత్రం కనబడుతుంది. ఈ ఖురాను వేదాల గురించి పాశ్చాత్యపు మతములకు తెలియదు. భారతదేశంలో లక్షల సంవత్సరాలు, కోట్ల సంవత్సరాల కిందనే వేదాలు వచ్చాయి. మరి ఖురాన్లో ఉందంటుంటే వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళకి వేదాలు ఉన్న జ్ఞానం వాళ్ళకి చెప్పు. ఎవరు చెప్పాలి? ఆ ముస్లిం సోదరులకు చెప్పండి. అయ్యా షఫీ గారు, ఈ వీడియో మీద మీరు చూస్తే మీ ముస్లిం సోదరులకి వేదాలలో కోట్ల సంవత్సరముల కిందటే గాయత్రి మంత్రం ఉన్నది అని చెప్పు. మా దగ్గరికి వచ్చి మళ్ళా ఖురాన్ గ్రంథం చెప్పి ఖురాన్లోనూ గాయత్రి మంత్రం చెప్పి మళ్ళీ మాకు బోధించడం ఏంటి? మీరు మా దగ్గరికి వచ్చి మీరు నేర్చుకోండి మా దగ్గరకు వచ్చి జ్ఞానం. అయ్యా సిగ్నేచర్ మహేంద్ర వాళ్ళకి చెప్పండి ఇలాగని. బాగానే అడుగుతున్నారు. ఆయన కప్పిపుచ్చి ఆ ఖురాన్ని ప్రత్యక్షం చేయడానికి చెప్తున్నాడు ఆయన. మీ ఖురాన్ జ్ఞానం మీ ముస్లిం సోదరులకు చెప్పుకోండి. ఎందుచేత వాళ్ళకి ఎవరికీ వేద జ్ఞానం తెలియదు కాబట్టి. వేదాలలో పరమాత్మ ఎప్పుడో చెప్పేసాడు. ఇప్పుడు మీరు చెప్ మీరు వింటున్నారు మళ్ళీ వేదాల్లో అల్లా ఉన్నాడని, వేదాల్లో మహమ్మద్ ఉన్నాడని, ఇవన్నీ కూడా అవిద్యుతతో మీ మతాన్ని ప్రబలం చేసుకోవడం చెప్పుకుంటున్నారు. అందుకనే వేదాలు చదవమంటున్నాను ఇక్కడ పరమేశ్వరుడు. ఇలాంటి అసత్య దోషములతో కూడినటువంటి ఈ గ్రంథాలన్నింటినీ పక్కన పెట్టి సత్య ప్రమాణములతో ఉండినటువంటి వేదాలను చదవండి, వేదాలను చదివించండి, వేదాలను వినండి, వేదాలను వినిపించండి, సభలలో వేదాల గురించి చెప్పండి. మహాశైలారా, ఓ ప్రవచనకారులారా, సభలలో వేదాల గురించి చెప్పండి, పురాణాల గురించి చెప్పడం కాదు.
పురాణంలో శ్రీరామచంద్రుల ప్రభువులు ఎలాగున్నారు, శ్రీకృష్ణుల వారు ఎలాగున్నారు, రుక్మిణీదేవి ఎలాగున్నది, సీతమ్మాలు ఎలాగ చేసింది, ఇవన్నీ మాకు అందరికీ తెలిసినవే. తెలియకుండా పోని వేదాలు, వేదాలలో ఏముంది ఇది ముందు ప్రచారం చేయండి. సనాతన ధర్మము సనాతన ధర్మం అని చెప్పేసి ఇప్పుడు ప్రజల్లోనికో అందరిలోనూ చెప్పుకుంటూ పోతున్నారు. వేద ధర్మమే సనాతన ధర్మము, వైదిక ధర్మమే సనాతన ధర్మము. వేదాలలో ఉండే జ్ఞానం ఏదైతుందో మహర్షులు తీసుకొచ్చి చక్కటైనటువంటి భాషలో సర్వ మానవులనికి కూడా, ఒక వర్గానికి కాదు, ఒక దేశానికి కాదు, ఒక ప్రాంతానికి కాదు, భూమండలము పైన ఎవరైతే శరీరం ధరించాడో ధరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా సనాతన ధర్మం యొక్క జ్ఞానం తెలియాలని మహర్షులు వేద జ్ఞానములున్న విషయాలని చక్కగా విడమర్చి విశదీకరించి దర్శనాల రూపములోను ఉపనిషత్తుల రూపములోను బ్రాహ్మణములని ఆరణ్యకములని ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చారు. వేద ప్రమాణములతో జీవనయాత్ర సాగించడమే సనాతన ధర్మము. ఇప్పుడు సనాతన ధర్మం పేర్లు పెట్టేసేసుకొని రకరకాల పరుగులు పెడుతున్నారే, ఇవేవి కాదు నాయనలారా, ఇవేవి కాదు, నేర్చుకోండి. అందుకనే వేదాలు చదవండి, వేదాలు వినండి, వేదాలు వినిపించండి, సభలలో వేద జ్ఞానం ప్రచారం చేయండి. సాక్షాత్ పరమాత్మే చెప్పాడు. అదండి ఈ మంత్రం తాలూకా విశేషత. ఓం రచం సామ యజామహి యాభ్యాం కర్మాణి కృణ్వతే వితే సదసి రాజతో యజ్ఞం దేవేషు స వక్షతః. మూడు వందల మీ అందరి రెఫరెన్స్కి మళ్ళీ ఒకసారి మంత్రం చదివాను. మంత్ర సంఖ్య మూడు వందల అరవై తొమ్మిది. చూసుకోండి ఒకసారి, చూసుకోండి, అందరూ తెలుసుకోండి. Back to Vedas, back to సనాతన ధర్మము. అది మనం చేయాల్సింది. వేద విహితమైన కర్మలతోటి మన జీవన విధానం సాగిద్దాము. సర్వులకు వేద జ్ఞానాన్ని చెబుదాము. అందరినీ వేదమనే గొడుగుల కింద తీసుకొద్దాము. వేదమనే గొడుగు కింద ఈ మతాలు ఉండవు, ఈ ఆధ్యాత్మిక సంస్థలు ఉండవు. మాది మతము మాది మతము ఏమో ఉండదు. అందరిది ఒకటే మతము, దైవ మతము, వేద మతము, అంతే.